Hi friends, welcome to T F C Media Planet Leaf. Bharat ఇప్పుడు ప్రపంచం మొత్తం ఉచ్చరిస్తున్న ఓ వేదమంత్రం. దాదాపు పదేళ్ల క్రితం వందేళ్ల చరిత్ర గల పార్టీలు ఊహించని రీతిలో కమలదళం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకుంటూనే ఉంది. అందులో ప్రముఖంగా చైనా దూకుడును గాల్వాన్ వ్యాలీతో పాటు వివిధ ప్రాంతాలలో దూకుడుగా అడ్డుకోవడం, భారత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పాక్ భూభాగంలోకి చొరబడి అక్కడ ఉగ్రవాదులకు శిక్షణ ఇచ్చే క్యాంపులను తుడిచిపెట్టడం, భారత ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించడం, చైనాకి ప్రత్యామ్నాయంగా భారత్ ఉందనే విషయాన్ని చాటి చెప్పడం, మన దేశ సాయుధ దళాలను ఆధునీకరించడం, రష్యా యుక్రెయిన్ యుద్ధంలో మన స్థిర వైఖరి, ప్రపంచ దేశాలతో సాగిస్తున్న రాయబార చతురత, ఇలా అన్ని విధాలుగా భారత కీర్తి మునుపెన్నడూ లేనంత గొప్పగా ఎదిగిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ సంవత్సరం ఆరంభం నుంచి భారత్ అంటే కోపంతో ఊగిపోయే ఉగ్రశక్తులకు భయం రుచి చూపించి ఓ కొత్త చర్చను ప్రపంచ రాజకీయాలలో మొదలుపెట్టేలా చేశారని కొంతమంది విశ్లేషకుల మాట. వారి వ్యాఖ్యలకు పాకిస్తాన్లో భారత వ్యతిరేక ఉగ్ర సంస్థల ముఖ్య నాయకుల మరణాలను చూపిస్తున్నారు. ఆ పాయింట్ నేను ఇప్పటికే పాక్ కెనడాలో జరుగుతున్న వరుస హత్యల వెనుక నిజంగానే భారత్ హస్తం ఉందా అనే శీర్షికన పార్ట్ వన్ వీడియోని అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసిన తరువాత ఈ వీడియో చూస్తే మీకు మరింత అవగాహన వస్తుంది. ఇక ఈ వీడియోలో కొన్ని నెలల క్రితం కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో వారి పార్లమెంట్లో చేసిన కొన్ని వ్యాఖ్యల అనుగుణంగా అంతర్జాతీయ వార్తాపత్రికలలో జరిగిన మరో చర్చ khalistan. కెనడా ప్రధాని మన దేశంపై చేసిన అనుచిత వ్యాఖ్యలు, దాని వెనుక ఉన్న కారణాల గురించి సవివరంగా ఇదివరకే కెనడా భారత్ల మధ్య కోల్డ్ వార్, khalistan అంటే ఏమిటి వంటి పేర్లపై రెండు వీడియోలు చేశాను. ఆ వీడియోల లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వాటిని కూడా చూస్తే ఆ విషయంపై మరింత అవగాహన వస్తుంది. ఇక ఈ వీడియోలో కేవలం పాక్లోనే కాకుండా ఇతర దేశాలలో కూడా భారత వ్యతిరేకులు ఎలా హతమవుతున్నారు, భారత నిఘా సంస్థలు ఏ ఏ దేశాలలో తమ పంజా విసురుతున్నాయి, ఇంతకీ who is Ravi Sinha వంటి విషయాలు తెలుసుకుందాము. దీని ముందు భాగంలో పాకిస్తాన్లో భారత వ్యతిరేక ఉగ్రవాదుల హత్యలు ఎలా జరుగుతున్నాయి, దాదాపు ఎంతమంది పోయారు, ఉగ్ర సంస్థలలో వారి స్థాయి ఏమిటి, ఆ దేశంలో ఇంత జరుగుతున్నా పాక్ ప్రభుత్వం ఎందుకు నోరు విప్పడం లేదు, కేవలం పత్రికలు మాత్రమే ఎందుకు మనపై ఆరోపణలు చేస్తున్నాయి వంటి విషయాలు నేను చెప్పడం జరిగింది. అయితే పాక్లో కేవలం ఇస్లామిక్ ఉగ్రవాదులే కాకుండా సిక్కు మతానికి చెందిన మరికొంతమంది చనిపోయారు.
వారిలో ముందుగా జరిగిన హత్య పరంజీత్ సింగ్ పంజ్వర్ అనే వ్యక్తి ఖలిస్తానీ ఉగ్ర సంస్థకు చెందిన ప్రధాన నాయకుడు. ఇతన్ని మాలిక్ సర్దార్ సింగ్ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇతను పంజాబ్ని భారతదేశం నుంచి వేరు చేసి ప్రత్యేక దేశంగా మార్చాలనే ఖలిస్తానీ మూమెంట్కి ప్రధాన మద్దతుదారవడంతో మన దేశ నాశనం కోరుకునే పాకిస్తాన్ అతన్ని చేరదీసి ఆ దేశంలో ఆశ్రయం కల్పించింది. పరంజిత్ సింగ్ పంజ్వర్ పాకిస్తాన్లోని లాహోర్ నగరంలో తన కుటుంబంతో పాటు ఉంటూ మన దేశంలోని పంజాబ్ రాష్ట్రంలోకి వివిధ రకాల డ్రగ్స్ని, ఆయుధాలను పంపించడం, సిక్కు యువత బ్రెయిన్ వాష్ చేసి వారిని ఖలిస్తానీ ఉగ్రవాదులుగా మార్చడంతో పాటు మన దేశంలో జరిగిన పలు విధ్వంసాల వెనుక ఇతని హస్తం ఉంది. పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐ khalistan పేరిట మన దేశంలో విధ్వంసం సృష్టించడానికి పరంజిత్ సింగ్ పంజ్వర్ను పెంచి పోషించింది. అయితే ఈ సంవత్సరం మే నెలలో అతని ఇంటి బయటే ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బైక్పై వచ్చి పరంజిత్ను కాల్చి చంపి వెళ్లిపోయారు. ఆ తరువాత నెల అంటే జూన్ నెలలో బ్రిటన్లోని బర్మింగ్హామ్ హాస్పిటల్లో అవతార్ సింగ్ ఖండా అనే వ్యక్తి మరణించాడు. అతనిపై తీవ్రమైన విషప్రయోగం జరగడం వల్ల చనిపోయినట్లు హాస్పిటల్ వర్గాలు చెబుతున్నాయి. ఈ అవతార్ సింగ్ ఖండా కూడా మన దేశం ఎప్పటి నుంచో పట్టుకోవాలని చూస్తున్న మోస్ట్ వాంటెడ్ ఖలిస్తానీ తీవ్రవాది. ఇతను రెండేళ్ల క్రితం మన దేశ రాజధాని ఢిల్లీ శివార్లలో పంజాబ్ రైతులు చేస్తున్న ఆందోళనకు మద్దతు పలకడంతో పాటు రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరున గణతంత్ర వేడుకల సమయంలో ఢిల్లీ నగరంపై చేసిన దాడులు, ఎర్రకోటను ముట్టించడం వంటి ఉగ్రచర్యల వెనుక ఉన్న హస్తాలలో అవతార్ సింగ్ ఖండా కూడా ఒకడు. అంతేకాదు, ఈ సంవత్సరం మార్చి నెలలో లండన్లోని భారత రాయబార కార్యాలయంపై దాడి చేసి అక్కడ ఎగురుతున్న మన దేశపు జెండాను పీకి ఖలిస్తానీ జెండాను పెట్టిన వ్యక్తిగా బాగా ఫేమస్ అయ్యాడు. ఇలా అవతార్ సింగ్ ఖండా చనిపోయిన అదే నెలలో కెనడాలో ఆశ్రయం పొందుతున్న ఖలిస్తానీ ఉగ్రనాయకులలో ఒకడు, అత్యంత శక్తివంతమైన వ్యక్తి, khalistan టైగర్ ఫోర్స్ అనే సాయుధ ఉగ్ర సంస్థకు నాయకుడైనటువంటి హర్దీప్ సింగ్ నిజ్జర్ని కూడా ఓ గురుద్వారా దగ్గర గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. ఇతను సిక్కు యువతను బ్రెయిన్ వాష్ చేసి సాయుధ శిక్షణ ఇప్పించి పాకిస్తాన్ ఉగ్రవాదులతో కలిసి మన దేశంలో విధ్వంసాలు చేయించేవాడు. అందువల్ల ఈ హర్దీప్ సింగ్ నిజ్జర్ని మన దేశ ప్రభుత్వం మోస్ట్ వాంటెడ్ ఖలిస్తానీ ఉగ్రవాదిగా ప్రకటించి అతన్ని మన దేశానికి అప్పగించాలని ఎన్నో ఏళ్లుగా కెనడా ప్రభుత్వాన్ని కోరుతూ ఉంది. అయినా ఆ దేశంలో సిక్కుల సంఖ్య ఎక్కువగా ఉండటం, వారు ఆ దేశ రాజకీయాలలో కీలకంగా మారడంతో కెనడా ప్రభుత్వం మన అభ్యర్థనను పట్టించుకునేది కాదు.
అయితే ఆ తరువాత నెల అంటే జులై నెలలో మన దేశం ఏనాటి నుంచో పట్టుకోవాలని చూస్తున్న మోస్ట్ వాంటెడ్ ఖలిస్తానీ తీవ్రవాది రిపు దమన్ సింగ్ మాలిక్ కూడా హతమయ్యాడు. ఇతన్ని కూడా ఇంటి బయట ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి కాల్చి చంపారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కెనడా నుంచి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానంపై బాంబు దాడి చేసి దాదాపు మూడు వందల ముప్పై మంది ప్యాసింజర్లు, సిబ్బంది చనిపోయారు. ఈ ఘాతుకాన్ని ప్లాన్ చేసిన ఖలిస్తానీ ఉగ్రనాయకులలో రిపు దమన్ సింగ్ మాలిక్ కూడా ఉన్నాడని ఆరోపణలున్నాయి. అందువల్ల అతన్ని కూడా మన దేశానికి అప్పగించాలని కెనడా ప్రభుత్వాన్ని కోరినా వారు పట్టించుకోలేదు. అయితే కెనడాలో ప్రభుత్వాన్ని శాసించగల స్థాయిలో సిక్కులు ఉండటంతో వారిని మెప్పించడం కోసమే హర్దీప్ సింగ్ నిజ్జర్, రిపుదమన్ సింగ్ మాలిక్ల హత్యల విషయంలో ఆ దేశ ప్రధాని మన దేశంపై ఆరోపణలు చేయడం జరిగింది. అయితే కెనడా ప్రధాని ఒక పక్క మన దేశంపై ఆరోపణలు చేయడం, మన దేశ ప్రభుత్వం అందుకు గట్టిగా బదులు చెప్పడం వంటి సంక్లిష్టమైన పరిస్థితి నెలకొన్న సమయంలోనే సుఖ్దూల్ సింగ్ అనే మరో ఖలిస్తానీ నాయకుడి హత్య కూడా కెనడాలోనే జరిగింది. ఇలా ఒక్క కెనడాలోనే కాకుండా పాకిస్తాన్, యూకే, యూరోపియన్ దేశాలు, నేపాల్, మయన్మార్ వంటి అనేక దేశాలలో తలదాచుకుంటున్న మరికొంతమంది భారత వ్యతిరేక ఇస్లామిక్ మరియు ఖలిస్తానీ తీవ్రవాదులపై గుర్తు తెలియని వ్యక్తులు తుపాకులతో దాడి చేసిన సంఘటనలున్నాయి. దాంతో ప్రస్తుతం భారత వ్యతిరేక శక్తులు తమ ఇళ్లను వదిలి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతున్నారని పలు మీడియా సంస్థలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే ఇంతవరకు జరిగిన ఏ దాడిలోనూ భారత హస్తం ఉందనే ఖచ్చితమైన ఆధారాలు ఏ దేశం దగ్గర లేకపోవడంతో ఈ హత్యలు భారతదేశపు నిఘా సంస్థలే చేశాయని పబ్లిక్గా చెప్పలేకపోతున్నాయి. ఆయా దేశాల మీడియా సంస్థలు మాత్రం చనిపోయిన వారంతా భారత వ్యతిరేక శక్తులే కాబట్టి వాళ్ళని చంపింది మన దేశమే అని ఆరోపిస్తున్నాయి. ఇక మన తరువాతి వీడియోలో రవి సిన్హా ఎవరు, అతనికి ఇప్పుడు జరుగుతున్న ఈ హత్యలకు ఉన్న సంబంధం ఏమిటి అనే విషయాలు పార్ట్ త్రీలో సవివరంగా తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.